హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. ఇక జగదాత్రి కేదారు ఎంతమంది పెళ్లి కావాలని కోరుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వైజయంతి ఈ విధంగా అంటూ ఉంటుంది, అసలు కౌశికే ఇక ఎలా పెళ్లి పనులు మొదలుపెట్టి ఒక్కతో చేస్తుందో చూద్దామని చెప్పేసి ఈ విధంగా వైజయంతి, కమలాకర్, నిషి, కాచి ముగ్గురు కలిసి అనుకుంటూ ఉంటారు. ఈ పెళ్లి పనులు చేసినంత మాత్రాన పెళ్లి జరుగుతుందా ఏంది అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. మనమంతా ఒకటిగా కౌశికి మాత్రం ఒక్కతే ఉండి పెళ్లి పనులు ఎలా జరిపిస్తుందో అది చూద్దాం అని చెప్పేసి వైజయంతి అనుకుంటూ ఉంటుంది. ఆ ముగ్గురు ఏకాకుల్లాగా దీనంగా నిస్సహాయంగా ఆ ముగ్గురు కలిసి మన ముందు నిల్చుంటారు. వద్దన్నా వినకుండా అంత పట్టుపట్టిన కౌశికి తన ఓటమిని అంత ఈజీగా ఒప్పుకోదు వదిన అని చెప్పేసి కమలాకర్ ఈ విధంగా అంటాడు. ఖచ్చితంగా పెళ్లి తంతులకు పిలుస్తుంది, బలవంతం చేస్తుంది, మాటలతో మాయ కూడా చేస్తుంది. మనమంతా ఒకటి మాట మీద ఉండాలని చెప్పేసి కమలాకర్ అంటుండగా అప్పుడు కాచి వెంటనే అలాగే డాడీ అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే వైజయంతి ఇక్కడ మాత్రం గట్టిగా అంటావు అమ్మి, నాకు మాత్రం నీ మీదే బూచి మీదే అనుమానంగా ఉంది. మీరు గనక ఇక ఆ కౌశికి చెప్పిన పనులు కాచి కానీ బూచి కానీ ఇద్దరు కానీ ఇక పెళ్లి పనులు చేస్తూ ఉంటే మీకు కానీ ఉంటుంది అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. ఒకవేళ మీరు చేశారనుకో అప్పుడు మీ సంగతి ఎలా ఉంటుందో అని చెప్పేసి అంటుండగా అది కాదత్తయ్య, ఎలాగైనా ఆ పెళ్లి తంతును ఆపేయాలి, ఇద్దరిని మెడలు పట్టుకొని గెంటేయాలి, అసలు ఈ పెళ్లి జరగడానికి కూడా వీల్లేదత్తయ్య, ఏదో చేయాలని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. అవును నిషి, ఏదో ఒకటి చేసి పెళ్ళి ఆపు చేయాలి, ఏదో ఒక ప్లాన్ చేయాలని చెప్పేసి కమలాకర్ అనుకుంటూ ఉంటారు. అవునబ్బి, ఏదో ఒకటి చేసి ఇక ఆ పెళ్లి తంతును కాస్త పెటాకుల తంతు చేయాలి అని చెప్పేసి వైజయంతి వాళ్ళు ప్లాన్ వేస్తూ ఉంటారు. ఈలోపు ఇక పెళ్లి కార్యక్రమాలు అన్నీ మొదలు పెడుతూ ఉంటుంది కౌశికి. మరోవైపేమో మంగళ స్థానానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. కేదారు ఒకవైపు, జగదాత్రి ఒకవైపు హ్యాపీగా సంతోషంగా అలా మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటారు. ఇక జగదాత్రి తన రూమ్లో తన ప్రేమ గురించి ఇక ఎలాగైనా కేదార్కి చెప్పాలని ఆలోచిస్తూ ఉంటుంది. తన ప్రేమ, తన ఆప్యాయత, తన అనురాగం, నాకు ఇలాంటి భర్త దొరకడం ఇక అసలు జన్మలో చేసుకున్న అదృష్టం. అలాంటప్పుడు నేను ఖచ్చితంగా నా ప్రేమను ఇక ఎలాగైనా కేదార్కి చెప్పాలని ఈ విధంగా ఇక జగదాత్రి మనసులో అనుకుంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నిషి కాస్త అసలు ఇక దీన్ని ఎలా బయటికి గెంటేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఒసే జగదాత్రి, ఇంటికి వారసుడు నా భర్త, ఏంటి కోడల్ని నేను, అలాంటి ఇక ఇంటి కోడల్ని, ఇక నా భర్త వారసుడు అయిన తర్వాత నువ్వు ఇంట్లో తిష్ట వేసి ఈ ఇంటికే యజమానురాలాగా చేయాలనుకుంటున్నావు. ఇక అది ఎప్పటికీ సాధ్యం కాదే. అసలు నిన్ను పెళ్ళి కాకముందుకే ఇంట్లో నుంచి బయటికి గెంటడమే అని చెప్పేసి జగదాత్రి రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక కేదార్కి తన ప్రేమ గురించి చెప్పడానికి డోర్ తీసుకొని వస్తుండగా ఈ లోపు మాత్రం ఇక డోర్ తీస్తరికి ఎదురుగా నిషి ఉంటుంది. ఏంటే అంత సిగ్గుపడిపోతున్నావు, చాలా సిగ్గుపడ్డట్టుగా కనిపెడుతుంది అని చెప్పేసి ఈ విధంగా నిషి వెటకారంగా జగదాత్రిని అంటూ ఉంటుంది. ఓహో, పెళ్ళాన్ని సిగ్గుపడుతున్నావా? అవును, కానీ నేను ఒకటి అడగడానికి మర్చిపోయాను. అసలు ఇక కేదార్ని నిజంగానే ప్రేమిస్తున్నావా, లేకుంటే ఏంటి వారసుడని ప్రేమిస్తున్నావా? ఆస్తి ఇక అంతస్తు వస్తుంది ఎలాగో ఇక అని చెప్పేసి ప్రేమిస్తున్నావా అని చెప్పేసి ఇక కేదార్ని జగదాత్రిని అవమానిస్తూ ఉంటుంది నిషి. ఇక నోరుందని చెప్పేసి మాటలు ఇక అలా మాట్లాడకు అని చెప్పేసి జగదాత్రి అంటూ ఉంటుంది. అవునే, నేను ఇలాగే మాట్లాడతాను, ఎందుకంటే వాడి దగ్గర ఏమీ లేనప్పుడు, వాడు అనాథగా ఉన్నప్పుడు అప్పుడు నువ్వేమని చెప్పావు? ఫ్రెండ్ అని అందరికీ పరిచయం చేశావు. వజ్రపాటి ఇంటి వారసుడు అని చెప్పగానే ఇప్పుడు ప్రేమ ప్రేమ అని ఎలాగైనా ప్రేమించాలని చెప్పేసి ఇక నీ కళ్ళుబొల్లి ప్రేమలన్నీ బయట పెడుతున్నావు. అది నిజంగా ప్రేమనా లేకపోతే ఆస్తితో వచ్చిన ప్రేమనా? ఎందుకంటే కూటికి గతి లేని దానివి కదా, ఇక ఆస్తి కోసం ఏదైనా చేస్తావు కదా. నీ అమ్మ హత్యలు చేసింది, నేరాలు చేసింది డబ్బు కోసం. ఇప్పుడు ప్రేమని అడ్డు పెట్టుకొని నువ్వు కేదార్ని నమ్మించి ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు ఆస్తి దొబ్బాలని కాకుండా ఏంటి వజ్రపాటి కోడలు కావడానికైనా కూడా నువ్వు ఇలాంటి ప్లాన్ చేస్తావే, ఎందుకంటే నేరస్తుల బుద్ధే ఇలాంటిది అని చెప్పేసి జగదాత్రిని నానా మాటలు అంటుండగా ఇక వెంటనే నిషి పైన జగదాత్రి చెయ్యెత్తుతుంది. అసలు నీకు నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనడం, నువ్వు నా గురించి ఎన్ని మాటలైనాను పడతాను, కాకపోతే మా అమ్మ గురించి ఏదైనా మాటలంటే నేను ఊరుకొని నిషి. ఏంటే రేషం బాగా పొంచుకొచ్చినట్టుంది, నిజమే కదనే, ఒకప్పుడు ఫ్రెండ్ అని చెప్పి సడన్గా ఈ ఇంటికి వారసుడని తెలియగానే ప్రేమ అని అంటున్నావు, దాన్ని ప్రేమ అంటారా డబ్బుతో కామంతో అని చెప్పేసి అంటారా అని చెప్పేసి జగదాత్రిని నానా మాటలు అంటూ ఉంటుంది నిషి. మళ్ళీ పెళ్ళి అంటున్నావు, ఇవేమీ తెలగా పాపం పిచ్చోడు ఇక ప్రేమ అనుకొని నమ్ముతున్నాడు. అసలు ఆ పిచ్చోడికి ప్రేమ కాదు డబ్బు కోసం ప్రేమిస్తుందని ఇక ఆ కేదార్కి తెలియనట్టుంది అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. కేదార్ మరోవైపు ఎలాగైనా జగదాత్రికి తన మనసులో మాట చెప్పడానికి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడైనా పెళ్లి దాకా వచ్చింది, నా మనసులో మాట జగదాత్రికి చెప్తే ఇక ఎలా రియాక్ట్ అవుతుంది? అసలు నేను ఎప్పుడు ప్రేమించలేదని అంటుందా, లేకుంటే ప్రేమిస్తుందని అంటుందా? లేదు, ప్రేమించలేదంటే నేను తట్టుకోలేను, ఇక ప్రేమిస్తున్నానని చెప్పాలి. ఒకవేళ ప్రేమించలేనంటే ఇక నేను ఫ్రెండ్ కూడా జగదాత్రికి పనికిరాను అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడు. ఎలాగైనా పెళ్లి వరకైనా నా మనసులో మాట జగదాత్రికి చెప్పాలి అని చెప్పేసి మరోవైపు కేదార్ తన రూమ్లో నుంచి బయటికి వస్తూ అలా డోర్ తీసేసరికి నిషి జగదాత్రితో మాటలన్నీ వింటూ ఉంటా. నేను కేదార్ని ప్రేమించిందంటే ఇక అతనికి ఉన్న ఆస్తిని చూసో, లేకపోతే ఇంటికున్న పేరును చూసో, ఇక పవర్ను చూసో, కుటుంబం చూసో, ఇక ఇవన్నీ చూసి కేదార్ని నేను ప్రేమించలేదు నిషి అని చెప్పేసి ఈ మాటలన్నీ కేదార్ తన ప్రేమ గురించి జగదాత్రికి చెప్పడానికి వస్తూ ఉండగా అక్కడే వింటూ ఉంటాడు. అమ్మలా నన్ను అర్థం చేసుకున్నందుకు, నాన్నలా నాకు దగ్గరుండి ధైర్యం ఇచ్చినందుకు, తను ఓడిపోయినా నన్ను గెలిపించాలని ఒక పిచ్చి ప్రేమికుడులా నా చుట్టూ నా పక్కన ఉన్నందుకు అని చెప్పేసి ఇక అనుకోకుండానే జగదాత్రి కేదార్ మీద ప్రేమ నిషికి చెప్తుండగా ఒక్కసారిగా సంతోషంలో అలా కుప్పకూలుతాడే. నేను ఎంత పిచ్చిదాన్ని, కేదారు ఎంత ఇష్టపడుతున్నారో, నా ప్రేమ కేదార్కి చెప్పాలి కానీ పిచ్చిదానిలాగా నీకు చెప్తున్నానంటే నా మనసులో మాట కేదార్కి చెప్పాలని అనుకున్నా, మధ్యలో నువ్వొచ్చావు. ఇక అనుకోకుండా కేదార్ మీద ప్రేమ కాస్త నీకు చెప్తున్నాను. ఈ విషయం డైరెక్ట్గా కేదార్ని కలిసే ఇక నా మనసులో మాట అతన్ని ప్రేమిస్తున్న విషయం కేదార్కి చెప్పాలి అని చెప్పేసి ఈ విధంగా కేదార్ దూరంగా జగదాత్రి మాటలు వింటూ ఉంటాడు. పక్కకు జరుగు, కేదార్ని కలిసి నా మనసులో మాట చెప్పాలని చెప్పేసి అంటుండగా అలా ఇద్దరు ఒకరికొకరు ఎదురు పడతారు. కేదార్ని చూసిన జగదాత్రి, జగదాత్రిని చూసిన కేదార్ ఒకరికొకరు కళ్ళల్లో చూసి హగ్ చేసుకుంటారు. ఇక కేదార్ I love you అని చెప్పేసి ఇక వెంటనే దాత్రి కేదార్కి I love you చెప్పిన తర్వాత దాత్రి I love you అని చెప్పేసి కేదార్ చెప్తారు. ఇక ఈ మాత్రాన ఇవన్నీ చూసి నిషి ఒక్కసారిగా షాక్లో నిలబడి అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళ ప్రేమను ఒకరికొకరు పంచుకొని తన ప్రేమను బయట పెడతారు. ఇక పెళ్లి కార్యక్రమాలు కౌశికి అలా జరిపిస్తూ ఉండగా ఈలోపు వాళ్ళ ప్రేమను కాస్త బయట పెడతారు. నిషి షాక్లో ఉండిపోతుంది. ఒక్కసారిగా అక్కడి నుంచి వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళి అన్నీ విసిరి కొడుతూ ఉండగా అదే సమయానికి వైజయంతి వస్తుంది. ఏందమ్మి అంత కోపంగా ఉన్నావు? ఏం లేదత్తయ్య, మన కొంప ఈ కాస్త కాలిపోయేటట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళి ఏం చేసినా ఏమి ఆపినా ఏ ఆధారంతో సహా బయట పెట్టలేం. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఒకరికొకరు ఇష్టపడి ఉన్న ప్రేమ కాస్త బయట పెట్టారు. ఇప్పుడు మనం కౌశికి వదినకు వాళ్ళు పెళ్లి చేసినా చేసుకోకపోయినా వాళ్ళు ప్రేమించుకున్న విషయం కాస్త బయటపడింది. అంటే కౌశికి వదిన ఖచ్చితంగా వాళ్ళిద్దరు పెళ్లి చేస్తుంది. ఇక ఇంటి వారసుడు ఇక నా భర్త యువరాజ్ కాదు, ఆ కేదారే. లేదమ్మి, ఎట్టి పరిస్థితుల్లో అలాంటి జరగకూడదు. ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరినీ దూరం చేసి అంతేకాకుండా బయటికి గెంటేస్తాం. వీళ్ళ ప్రేమ కోసం ఇక కౌశికి తెలియకుండా వీళ్ళను ఎలాగైనా బయటికి పంపించాలమ్మి అని చెప్పేసి వైజయంతి అంటుండగా కమలాకర్ కూడా వచ్చి అవును వదిన వాళ్లకు ప్లాన్ చేస్తా అని చెప్తూ ఉంటాడు. ఇక ఏదో ఒక ప్లాన్ చేసి ఇక వాళ్ళను బయటికి పంపి కమలాకర్ అని చెప్పేసి అంటుండగా ఇక ప్లాన్ కాదు వదిన, వాళ్ళను పైలోకానికి పంపిస్తాని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మంగళ స్నానానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది కౌశికి. ఇక మంగళ స్నానానికి మరోవైపు జగదాత్రి కేదార్ రెడీ అవుతూ ఉంటారు. ఇక మంగళ స్థానం మళ్ళొచ్చే ఎపిసోడ్లో మీరు చూడాలనుకునే వాళ్ళు లైక్ చేయండి. జగదాత్రిని కేదార్ని ఎంతమంది ఆశీర్వదిస్తున్నారో లైక్ ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. నేనైతే ఫస్ట్ లైక్ కొడుతున్నా, మరి మీరెంతమంది సపోర్ట్ చేస్తున్నారో చూద్దాం.